తెలుగుదేశం సానుభూతిపరుల భూములను అక్రమంగా 22Aలో చేర్చారంటూ పలువురు బాధితులు మంత్రి గొట్టిపాటి రవికుమార్కు ఫిర్యాదు చేశారు. TDP కేంద్ర కార్యాలయం NTR భవన్లో మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, ఎమ్మెల్సీ అశోక్ బాబు, సీడప్ చైర్మన్ దీపక్ రెడ్డిలు ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. బాధితుల సమస్యలు పరిష్కరించేందుకు ఆయా జిల్లాల కలెక్టర్లకు ఫోన్ చేసి మాట్లాడారు. వైసీపీ పాలకులు ఉద్దేశపూర్వకంగా చేసిన అక్రమాలకు ప్రజలు బలయ్యారని మంత్రి గొట్టిపాటి ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎన్టీఆర్ గారి విగ్రహం పక్కన ఉన్న పంచాయతీ స్థలం ఆక్రమణకు గురైంది గత ప్రభుత్వ హయాంలో. అప్పుడు మేము కలెక్టర్ గారికి కంప్లైంట్ చేసి ఉన్నాము. తర్వాత పంచాయతీ వారు కోర్టుకు వెళ్తే హైకోర్టు వారి ఆదేశాలతో గత డిసెంబర్లో ఆ స్థలాన్ని ఆక్రమణ తొలగించారు. తొలగించిన తదుపరి వీరు మౌరు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో ఘంటసాల గ్రామానికి చెందిన వైసీపీ తరఫున వార్డు మెంబర్గా పోటీ చేసిన గుండు లక్ష్మి, వారి భర్త గుండు కోటేశ్వరరావు గారు వీరు అక్రమంగా దఖలు రిజిస్ట్రేషన్ చేసుకుని ఉన్నారు. కావున మేము మంత్రి గారికి వినతిపత్రం ఇవ్వటానికి వచ్చాము. ఇక్కడికి కలెక్టర్ గారికి ఫార్వర్డ్ చేస్తా ఉన్నారు.
వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు చేసిన పని నేను తనకులాడుతా ఉన్నా. ఇప్పుడు మాధవరెడ్డి అనేవాడు కదులుకొని మన సొమ్ము మనకి ఇచ్చేస్తే ఫైల్ లేదు అన్నారు, ఫైల్ ఉంది. ఆ మాదిరి వీళ్ళు ఎంఆర్ కలెక్టరు ఇది దొంగపట్ట అంటాడు, ఈ ఆయన చూస్తాను ఇస్తాను అంటాడు సబ్ కలెక్టరు. ఏమో నా ఫైలు నీ దగ్గర లేనే లేదు ఉంటుంది, నా ఆఫీస్లో ఫైల్ లేదంటుంది ఎంఆర్ఓ. డబ్బుకు లోన్ అయిపోయినారు సార్ వాళ్ళు. డబ్బులు ఇచ్చి వాళ్ళ దగ్గర నేను పని చేయించుకునే స్తోమత లేదు. చెప్పినాడు, చేయిస్తాను అని కలెక్టర్కి ఫోన్ చేసి చెప్పినాడు.